హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ramagaddam Sarees and vlog. ఇది వచ్చేసి గుడి ఓపెనింగ్ అయిపోయిన తర్వాత 41 డేస్ మండలం పూర్తయిన రోజు పూజ జరిగిందండి. ఇదంతా కూడా నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, అంత పూజారులే మంత్రాలు చదివింది అంతా ఉంది, అట్లే పెట్టేశాను. అందరూ కూడా వినండి, చూడండి ఎలా చేసాము ఏంటి అనేది. ఎక్కువసేపు అయితే లేదు, మధ్యాహ్నం వరకే ఉంది అనమాట. తర్వాత భోజనాలు కూడా పెట్టారు, తినేసాము. భోజనాలు వీడియో అయితే ఏం తీయలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి.
దేవత సమేతం శుక్రగ్రహం ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. శని అరిష్టేషు సంప్రాప్తే శని
మార్నింగ్ అందరూ రెడీ వచ్చిన తర్వాత గణపతి పూజ పెట్టారు. గణపతి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ హోమానికి ఏమేమి కావాలో అన్నీ రెడీగా పెట్టాము. హోమం వెలిగిస్తూ ఉన్నారు. హోమం వెలిగించేలోగా మీరు అందరూ కలిసి గణపతి పూజ అయిపోయింది కదా, అందరూ కలశం చెంబు దగ్గర అందరూ అక్షంతలు పూలు వేసి ముక్కోండి అందరూ అని చెప్పారు. అందరం జంటలు జంటలు ముక్కుంటూ ఉన్నామండి ఇక్కడ. తర్వాత మీరు హోమంలో కూర్చుందరు, హోమం రెడీ అయిపోయింది అని చెప్పారు పూజారి వాళ్ళు. ఇక్కడైతే అందరూ ముక్కుంటూ ఉన్నారు చూడండి. ఈరోజు అయితే ఎక్కువసేపు అయితే ఏం లేదండి, కొద్దిసేపు అయిపోయింది. మధ్యాహ్నం 12 కల్లా క్లోజ్ అయిపోయింది అనమాట పూజ వచ్చేసి. మీరు ఎప్పుడైనా ఇట్లా పూజలో పాల్గొన్నారా? పాల్గొంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఎక్కడ పాల్గొన్నారు ఏంటి అనేది. ఓకేనా?
మేము కూడా వింటుండాలి.
చెన్నకేశవ స్వామికి మరి నరసింహస్వామికి రండి. ఆదిత్య
రూపం శన్నోస్తు ద్విపదే చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. క్షేత్రపాలక వీరభద్రస్వామి దేవతాభ్యో నమో నమః. నమస్తేస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో గణపతే నమః ప్రణపతి. నమస్తే పురుషాయ మహాదేవాయ రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాస్మి బ్రహ్మాస్మి అస్తు సదాశివం. చేసుకొని బయటకు వచ్చేసారు. విజయనాయ ప్రజాపతి గర్భే అంతః అజాయమానో భవతా తస్య ధీర.
గుళ్ళో అన్ని స్వాములకు తాకించిన తర్వాత మళ్ళీ గడస్తంభం చుట్టూ వేసుకొని తర్వాత హోమం గుండంలోకి వెళ్ళి, హోమం గుండం దగ్గరికి వెళ్ళి అక్కడ హోమం గుండంలో వేయాలండి. అవి లోపల తాంబూలము, తర్వాత కొబ్బరికాయ, ఏంటేంటో అన్ని పూజలు అన్నీ వేసి పెట్టారు అందులో. అవి హోమం గుండంలో పూజ అయిపోయింది కాబట్టి ఇంకా లాస్ట్ రోజు కాబట్టి 41 డేస్ కాబట్టి ఈరోజు వేసేస్తే అక్కడ అయిపోతుందంట. ఇక్కడైతే వేస్తూ ఉన్నారు చూడండి, మీరే చూసేసేయండి. ఇక్కడ స్వామి మంత్రాలు చదువుతూ ఉన్నాడు. నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఎక్కువ ఇవ్వలేదండి.
ఓం పూర్ణాహుతిర్భవాన్యుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో నియం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి నమః.
సుప్రతిష్ఠితమస్తు.
ఓం భగవద్ధారాజ్యోహోతి
సరే సరే స్వామి.
చాలే చాలే.
సరే సరే స్వామి.
సార్, మీరు టిఫిన్ చేసినారా?
మాది ఇదేనమ్మా. మీరు అరటిపండు ఏమైనా తెచ్చారా ఎక్స్ట్రా అమ్మా?
ఐదు ఆడనే ఉంటాయి.
ఎందుకంటే అందరికీ తాంబూలం
టెంకాయలు
టెంకాయలు వాడు కవర్లో ఐదు ఉంటాయి. అవి నువ్వు లోపల ఆడ ఏమేమి ఉంటాయి అన్ని.
పంచామృతం తయారు చేసేది అయిపోయిన తర్వాత ఇక్కడ అన్న వదిన వచ్చేసి వీళ్ళు స్వాములందరినీ ఫస్ట్ నీళ్ళతో అంతా అభిషేకం చేస్తూ ఉన్నారు. తర్వాత పంచామృతంతో మళ్ళీ అభిషేకం చేస్తారండి అన్ని స్వాములకి, రంగనాయక స్వామికి, చెన్నకేశవ స్వామికి, ఈశ్వరునికి, తర్వాత వీరభద్ర స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, వీళ్ళకందరికీ కూడా అభిషేకం చేస్తారు. ఆ వీడియో అయితే నేను తీయలేదండి, ఎందుకంటే అప్పుడు మేము అన్ని స్వామికి వస్త్రాలు అందించడము, నీళ్ళు అందించడము, పంచామృతం అందించడం అలా జరిగిందనమాట. ఆ టైంలో వీడియో తీయలేక నేను తీయలేదు పంచామృతం వేసేదైతే. ఇక్కడైతే ఇంకా అంత రెడీ చేశారు స్వాముల వారిని. ఇక్కడ అయితే అభిషేకం చేస్తూ ఉన్నారు.
హరాయ నమః, జగన్నాథాయ నమః, కమలనేత్రాయ నమః, పీతాంబరాయ నమః, మోహాయ నమః, సుందరవేషాయ నమః, శ్రీకృష్ణాయ నమః, నందకుమారాయ నమః, గోపికా మనోహరాయ నమః, యశోదానందనాయ నమః, బాలకృష్ణాయ నమః, లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవతాభ్యో నమో నమః.
ఇంకా పూజ అంతా రెడీ అయిపోయింది. స్వాముల వారిని ఇలా ఫొటోస్ తీసానండి, వీడియో తీశాను. అందరూ మనస్ఫూర్తిగా హాయిగా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇక్కడైతే అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అందరూ హ్యాపీగా ఉంటేనే అందులో మనం ఉంటాం కదా. చూడండి, ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు స్వామి ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మేమందరం ఇంకా స్వాముల వారికి మొక్కున్న తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay madam.